Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను very very tasty healthy raagi junnu recipe. ఈ raagi junnu తయారీ కోసం మనకి పాలు అస్సలు అవసరం లేదు. పాలతో చేసిన జున్ను ఎలా అయితే ఉంటుందో స్ట్రక్చర్ కానీ టేస్ట్ కానీ స్పాంజ్ లాగా ఎగ్జాక్ట్లీ ఈ raagi junnu కూడా అలాగే ఉంటుంది. raagi junnu తయారీ కోసం ముందు రోజు ఒక కప్పు రాగుల్ని తీసుకొని అందులో రాళ్ళు కానీ డస్ట్ కానీ ఏమన్నా ఉంటే వాటిని బాగా గాలించి నీళ్లు పోసి నానబెట్టేసుకోవాలి. నైట్ అంతా నానినటువంటి రాగులు ఈ విధంగా డస్ట్ అనేది బాగా ఫామ్ అవుతుందండి. కనీసం ఐదారు సార్లైనా బాగా కడగాలి. అలా వాష్ చేస్తేనే ఈ డస్ట్ అంతా పోయి నీట్గా తెల్లగా నిగనిగలాడుతుంది. ఈ విధంగా తయారైన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకి రాగి పాలు అనేటివి వస్తాయి. ఈ రాగి పాలని నేనైతే పిండి జల్లిస్తాం కదా, ఆ జల్లెల్లో పోసి వడకడుతున్నాను. వైట్ క్లాత్లో కూడా వడగట్టేసేయచ్చు అనమాట. ఎలా అయినప్పటికీ కూడా మనకి నీట్గా మనకి పాలు అనేది వచ్చేసేయాలి. సో మనం ఈ విధంగా వడగట్టేసిన తర్వాత మళ్ళీ దాంట్లో ఇంకేదన్నా కొంచెం పొట్టు ఉంటే ఆ పొట్టుని కూడా మిక్సీ జార్లో వేసి మళ్ళీ ఇంకొంచెం వాటర్ వేసి కూడా ఫైన్గా గ్రైండ్ చేసుకొని ఫైనలీ మనం రాగి నుంచి పాలని తయారు చేస్తున్నాం. రాగి పాలల్లో మనకి హై ప్రోటీన్ ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల వెయిట్ మేనేజ్మెంట్కి, స్కిన్ హెల్త్కి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇందులో బి విటమిన్ అలాగే డి విటమిన్ కూడా ఉంటుంది. కాల్షియం బోన్ హెల్త్కి వెరీ వెరీ ఇంపార్టెంట్ అయిన కాల్షియం అనేది ఈ రాగి మిల్క్ నుంచి మనకి లభిస్తుంది. ఇప్పుడైతే ఒక కప్పు కోకోనట్ తీసుకున్నానండి, పచ్చి కొబ్బరి. ఈ కొబ్బరిని మీకు కానీ వీలైతే పీల్ ఆఫ్ చేసేయండి. పైన మనకి బ్లాక్గా ఉంటుంది కదా, ఆ పొట్టుని తీసేసి ఈ విధంగా తెల్ల కొబ్బరిని తీసుకున్నాను. ఒకవేళ కుదరకపోయినా యాజ్ యూజువల్ అలాగే కూడా వేసేసుకోవచ్చు. పచ్చి కొబ్బరిలో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకొని కోకోనట్ మిల్క్ అనేది తయారు చేసుకున్నాను. ఇప్పుడైతే కోకోనట్ మిల్క్ అలాగే రాగి మిల్క్ ఈ రెండింటిని కూడా ఒక మందపాటి గిన్నెలో వేసేసి ఒక కప్పు వాటర్, ఒక కప్పు జాగరి పౌడర్ వేసానండి. ఫైనల్లీ రాగి మిల్క్, కోకోనట్ మిల్క్ అలాగే jaggery powder, half tea spoon ఇలాచి కూడా వేసేసి ఒక మందపాటి గిన్నెలో మనం స్టవ్ మీద పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే సరిపోతుందండి. జస్ట్ ఈ విధంగా ఒక గరిటె తీసుకొని హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకుంటూ మధ్య మధ్యలో ఒక త్రీ ఫోర్ టైమ్స్ యాడ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. గరిటెతోటి మనము కలుపుతూనే ఉండాలి. అస్సలు మనము పక్కకి ఎక్కడా కూడా వెళ్ళకూడదు, అడుగు పట్టేస్తుంది, మాడిపోతుంది. మ్యాక్సిమం మిక్స్ చేస్తూ ఉంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపే అండి, ఎక్కువ టైం కూడా పట్టదు. గ్యాస్ మీద పెట్టిన తర్వాత లో ఫ్లేమ్లోనే ఈ విధంగా స్పీడ్గా మనకి ఈ జున్ను అనేది తయారైపోతుంది. చేయడం అయితే చాలా చాలా ఈజీ అనమాట. బట్ నెయ్యి అనేది మధ్యలో మనం యాడ్ చేసుకుంటూ ఉండాలి, అప్పుడే మనకి అడుగు పట్టకుండా చూసారా ఈ విధంగా బాగా మిక్స్ అయ్యి చక్కగా తయారైపోతుంది. చాలా చాలా ఈజీ అండి, చేయడం చాలా ఈజీ. ఆ తర్వాత ఒక బౌల్లోకి ఇంకొక హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా స్ప్రెడ్ చేసేసి తయారు చేసుకున్నటువంటి జున్నుని ఇందులో వేసేసేయాలి. ఈ విధంగా బౌల్లో వేసేసి ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టేసామనుకోండి, సెటిల్ అయిపోతుంది. మనం ఏ బౌల్లో వేసుకుంటామో దాని షేప్ కూడా అలాగే వస్తుంది.
టేస్ట్ అయితే అద్దిరిపోతుందండి. లిటరలీ అసలు చాలా ఇష్టంగా తినేస్తాము. కొన్నిసార్లు మనకి చాలా నీరసంగా ఎనర్జీ లేనట్టు అనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు దీన్ని ఒక్క స్లైస్ తిన్నా సరే ఇది ఒక మంచి ఎనర్జీ బూస్టర్ లాగా హెల్ప్ అవుతుందన్నమాట. ఇందులో ఉన్నటువంటి బి విటమిన్, డి విటమిన్ అనేది మనకి చాలా చాలా హెల్ప్ అవుతుందండి. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.